Praise the Lord. ఈరోజు మనం మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వాక్యం నుంచి ఒక విషయం నేర్చుకోబోతున్నాం. ఇందులో నమ్రత కలిగిన వారు ధన్యులు, వారు భూమిని స్వాస్థ్యంగా పొందుతారు అని చెప్పి చెప్పబడి ఉంది. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ శక్తి కోసం, అధికారం కోసం గర్వంతో పోటీ పడుతున్నారు. గర్వం కోసం కూడా పోటీ పడుతున్నారు. కానీ యేసు ఏమన్నాడు? నమ్రత కలిగిన వారు అనగా సాత్వికము, మరొక పదము నమ్రతకి. నమ్రత కలిగిన వారు ధన్యులు. నమ్రత బలహీనత కాదు, అది నియంత్రిత బలం. దేన్ని నియంత్రిస్తుంది? నమ్రత అనేది గర్వాన్ని నియంత్రిస్తుంది. అది దేవుని రాజ్యానికి వ్యతిరేకంగా ఏ ఏ కార్యాలైతే ఉన్నాయో వాటన్నిటినీ నియంత్రిస్తుంది. కనుక నమ్రత బలహీనత కాదు, అది నియంత్రిత బలం. గర్వాన్ని కాకుండా శాంతిని ఎంచుకోవడం, తన మనస్సును దేవునికి అర్పించడమే నిజమైన బలం. అలాంటి వారికి దేవుడు భూమిని స్వాస్థ్యంగా ఇస్తాడు. కనుక నీవు కూడా నమ్రత కలిగి ఉండు, నమ్రుడై ఉండు, దేవుని ఆశీర్వాదం పొందు. Thank you for watching. May God bless you all.